అభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ రీతిగా ఆవుపాడు గ్రామంలోనికి మేమందరము కూడా కలిసి ఈ రీతిగా మీ మధ్యలోనికి రావడానికి గల ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని గురించినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రీతిగా మీ మధ్యలోనికి వచ్చి ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు గురించి పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి పరిశుద్ధమైనటువంటి లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు గురించి పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి బైబిల్ గ్రంథం మరొకసారి తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ప్రభు దేవుని యొక్క వాక్యము ద్వారా తెలియపరచబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి నిరంతరము కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు అని పరిశుద్ధమైనటువంటి లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారి అయినటువంటి దేవుడు కనుక ఈ రోజున మనం చేయవలసినటువంటి పని, ప్రయాసపడుతున్నటువంటి ప్రజలారా, ఇదిగో దేవుని యొద్దకు మనం రాగలిగితే ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవాన్ని అనుగ్రహించాలని ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడు. ఈ రోజున ప్రతి మానవుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, ప్రతి మానవుడు కూడా విశ్వసించవలసినటువంటి విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తుని ప్రభుని కలిగి ఉండటం. యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉండటం ద్వారా ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం నిత్య జీవం. ఈ పరలోక రాజ్యము మనము స్వతంత్రము చేసుకోగలగాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉండాలి. కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు యావత్ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి మానవుని కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తము ద్వారా పాపికి విడుదల, మోక్షము కలుగుతుంది. ఈరోజు నిత్య జీవానికి వారసులముగా మనం అందరము కూడా ఉండాలి అంటే యేసయ్యను కలిగి ఉండాలి. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉందాం. ఆయన ఇచ్చేటువంటి నిత్య ఆశీర్వాదాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. అట్టి కృపా ధన్యత ప్రభు మీ అందరికీ ప్రభు అనుగ్రహించినట్లుగా మీ కొరకు, మీ కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఆవుపాడు గ్రామ ప్రజలందరినీ దీవించండి. పెద్దలు, నాయకులను, ఆ కుటుంబాలను మీరు దీవించి, ఆశీర్వదించి, రక్షించి, విమోచించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.